నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. లిక్కర్ స్కామ్ లో ఎవరిని విడిచిపెట్టేది లేదని, మద్యం కుంభకోణంలో ఎవరెవరికి ఎంత ముట్టిందన్న లెక్కలను దర్యాప్తు సంస్థ బయటకు లాగుతోందని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ ఆధ్వర్యంలో పెందుర్తి మండలం గుర్రంపాలెంలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అచ్చెన్న హాజరయ్యారు. ఇంటింటికి వెళ్లిన మంత్రి కూటమి ఏడాది పాలనలో అమలు చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు వివరిస్తూ భవిష్యత్తులో అమలు చేయబోయే పథకాలను వివరించారు. అనంతరం మాజీ సర్పంచ్ సుఖవాసి అజయ్ అధ్యక్షతన జరిగిన బహిరంగ సభలో వైసీపీపై నిప్పులు చెరిగారు.
లేని విధంగా ఐదు సంవత్సరాలు వ్యవహారం చేశారు. అందులో బలైనటువంటి పార్టీ, అందులో ఇబ్బంది పడినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని మనందరం గుర్తుపెట్టుకోవాలి. దేవుడి నుంచి ఆర్థికంగా ఇబ్బంది పెట్టారు, పనులు చేస్తే బిల్లులు ఇవ్వలేదు, స్థలాలు ఆక్యుపై చేసుకున్నారు, అడిగితే కేసులు పెట్టారు. ప్రజల పక్షాన పోరాటం చేస్తామంటే బయటికి రాకుండా ఇంటిలోనే ఉంచి అడ్డుకున్న పరిస్థితులు మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. నేనైతే భయపడ్డాను, ఎంత చరిత్ర కలిగిన పార్టీ ఏమవుతుంది, ఏం జరుగుతుందని చాలా రోజులు ఆవేదన చెందాను. కానీ ఆ రోజే చెప్పాను. దేనికి చెప్పానంటే, తెలుగుదేశం పార్టీ ఇప్పుడున్నటువంటి వైసీపీ పార్టీ లాగా గాలికి పుట్టలేదు, గాలికి పోదు. ఈ పార్టీ పెట్టింది విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు. ఈ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు క్రమశిక్షణ ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీకి లేదు. మనకి జైల్లో పెట్టిన, హత్యలు చేసిన, ఆస్తులు తీసుకున్న, అవమానాలు గురి చేసిన ఐదు సంవత్సరాలు కష్టానికి బాధకి ఓర్చి పోరాటం చేశారు. కాబట్టే మొన్న జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం ఎన్డీఏ నూట అరవై నాలుగు స్థానాలతో గెలిచాం. ఈ గెలుపు మా గెలుపు కాదు, నికాసైన నిక్కసైన కార్యకర్తల గెలుపు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. నూట అరవై నాలుగు స్థానాలతో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. నేను మంత్రి అయ్యాను, చాలా ఆనందపడిపోయాను. ప్రభుత్వం వచ్చింది, మంత్రి అయ్యాం, ఎన్నికల్లో ప్రజలకు హామీలు ఇచ్చాం. ఈ రాష్ట్రాన్ని పూర్తిగా చిన్నాభిన్నం చేశారు. ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్ పేరు చెప్తే ప్రతి ఒక్కరూ అసహించుకుంటున్నారు. మళ్ళీ రాష్ట్రాన్ని గాడిలో పెట్టే అవకాశం దొరికిందని చాలా కూడా చూశాను.
ఆంధ్ర రాష్ట్రంలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ దేశంలో కాదు ప్రపంచంలో ఇంత పెద్ద స్కామ్ లేదు. ఇది కూడా ఒక ఆర్గనైజ్డ్ స్కామ్. ఒక ప్లాన్ ప్రకారం ఎలాగ ప్రజల యొక్క రక్తాన్ని తాగాలో డెసిషన్ తీసుకున్నటువంటి ఇది స్కామ్.
పైకి లేదు, పైకి లేదు.
మీ అందరికీ తెలుసు, డే వన్ నుంచి ఇది చాలా తప్పు. ప్రభుత్వం షాపులు నడపకూడదు, ప్రభుత్వం షాపులు పెట్టకూడదు, దీనివల్ల చాలా ఇబ్బంది జరుగుతుంది, అవినీతి జరుగుతుందని చెప్పినా మేము చెప్పిన విషయాలన్నీ పక్కన పెట్టి ఆర్గనైజ్డ్గా చేశారు. రెండు మాసాల నుంచి మీరు చూస్తున్నారు, ఎవ్వరూ మాట్లాడలేదు.
అనే లోగోలు పైకి ఎత్తనయ్యా.
ఈరోజు మొత్తం బండారం అంతా ఇదేదో ప్రతిపక్ష మీద లేకపోతే ఇంకొకరి మీద కక్షగట్టి చేసింది కాదు.
సరిపోతులే, పర్లేదు.
ఒక ఎంక్వైరీ చేస్తే అన్ని వివరాలు, ఏ విధంగా స్కామ్ జరిగింది, ఎక్కడెక్కడి నుంచి ఎంత డబ్బులు వచ్చాయి, ఎవరి ద్వారా వచ్చాయి, ఎవరికి జరిగాయి, ఎవరికి చేరాయి అనేది స్పష్టంగా బయటపడింది. ఇప్పటికే చాలా మంది అరెస్ట్ అయ్యారు.
ఓకే ఫోను.
ఆంధ్రప్రదేశ్లో కాదు, ఈ దేశంలో ఈ లిక్కర్ స్కామ్లో ఏ దారి చూసినా సరే దారులన్నీ కూడా తాడేపల్లి వైపే కనిపిస్తున్నాయి. తప్పనిసరిగా తప్పు చేసేవాళ్ళు ఎవరు తప్పించుకోలేరు. ఒకరోజు ఆలస్యమైన తప్పు చేసేవాళ్ళు పనిష్మెంట్ ఉంటుంది. ఈ డబ్బుని రికవరీ చేసి మళ్ళీ ప్రజలకు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జులై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును.
పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.